జనహృదయ నేత ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తాతా మధుసూదన్ పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీగా ఉమ్మడి ఖమ్మం జిల్లా పార్టీ కార్యకర్తలతో మొదలుకొని ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజలు గుండెల్లో నిలిచి నాయకుడు మధుసూదన్ అని కొనియాడారు. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రజల సమస్యల పరిష్కారానికి ముందుకు నడిచిన నాయకుడని, అంతేకాకుండా ప్రతిపక్ష హోదాలో ఎమ్మెల్సీగా ఉండి కూడా ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షులు బెల్లం వేణు, ఉప్పల వెంకటరమణ, అడ్వకేట్ యూనియన్ నాయకులు తిరుమలరావు, వివిధ మండల టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడికి డయాస్ మీదకి మన ఉద్యమ నాయకులు ఉప్పల వెంకట, అదేవిధంగా బాస్పైన వీరన్న గారిని, ఇటు శేఖర్ గారిని, మాజీ జీవన్ కుమార్ గారిని, ఇంకా మన అదేవిధంగా సంఘం నాయకులు బలుసు మురళీకృష్ణ గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతూ, అదేవిధంగా రూరల్ పార్టీ మండల అధ్యక్షులు వేణు గారిని ఒక నిమిషం.
మధుసూదన్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తాత మధులో మన పార్టీ అన్ని అసెంబ్లీ స్థానాలు అధికారంలో తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.
మన
నాయకత్వంలో మనందరం పనిచేస్తూ ఖమ్మం జిల్లాలో పార్టీ పురోభివృద్ధికి మీరందరూ ఒక ఉవ్వెత్తున ఈ జిల్లాలో ఇక్కడున్న అధికార పార్టీని పారదోలే విధంగా మనం ఉద్యమించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
హ్యాపీ బర్త్డే తాత మధుసూదన్ గారికి, హ్యాపీ బర్త్డే తాత మధుసూదన్ గారికి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే టు రూరల్ మండలం కేక్ పెట్టండి తమ్ముడు. Okay okay.
దయచేసి అందరూ కూడా ఉండండి. దయచేసి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత రూరల్ మండలం కేక్ ఉంది కాబట్టి రూరల్ మండల నాయకులు మాత్రమే డయాస్ మీద ఉండగలరు.
అన్న ఇక్కడ మండలాల వైపు దిగండి అన్న, తోసుకోకుండా మండలాల వైపు దిగండి. తోసి మంచి శేఖర్ అన్న, మీరు మండలం అయితే దిగండి అన్న, ఒక్కొక్క మండలం అయిపోద్ది.
మేము కూడా వచ్చినాం అన్న, చాలా మంది. నీకన్నా ఎక్కువ వచ్చినాం మేము రూరల్ కన్నా.
జిల్లా పార్టీ అధ్యక్షులు తాతా మధు గారి మసూన్ గారి జిల్లా జన్మదినం సందర్భంగా యాభై ఎనిమిది జన్మదిన సందర్భంగా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున, ఎందుకంటే అధికారం పోయాక టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయాక జిల్లాలో రెక్కలేని పక్షిలాగా టీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, నాయకత్వం ఉంది ఆ రోజు. అయినా కానీ అధికారం పోయాక నాయకత్వ లక్షణం ఎంత సమర్థవంతంగా నిరూపించుకొని ఈ జిల్లాలో ఇలా రాష్ట్ర లెవెల్ రాష్ట్ర లెవెల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు ఏ విధంగా జిల్లాలో చేశారో, రాష్ట్రంలో చేశారో, అదేవిధంగా మధు గారు కూడా అందరినీ కలుపుకొని ఖమ్మం జిల్లాలో కూడా టీఆర్ఎస్ పార్టీని తలెత్తుకునే విధంగా ప్రయత్నం చేశారు. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో ఏదైతే మీరు కష్టపడి పార్టీని మొత్తం ఐకమత్యంగా ఏదైతే ఉరికిచ్చారో తప్పకుండా రాబోయే రోజుల్లో ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు పెట్టినా ఈ ఖమ్మం జిల్లా ప్రజలు మీ కష్టం వృధా కాదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, మీరు ఇంక ఇట్లాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకొని భవిష్యత్తులో కూడా ఈ జిల్లా ప్రజలందరికీ కూడా మా అందరూ కూడా.